అయితే ఇగో ఇవాళ మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అతిపెద్ద బీడీ కంపెనీ శివాజీ బీడీ కంపెనీ, అదే ఇగో ఇక్కడ మన పిప్రి కాలనీలో ఉంటుంది కదా, ఇగో ఆఫీస్లో ఆగేలా బీడీ కార్మికులు అందరూ కలిసి ఇలా ధర్నా కూర్చున్నారన్నమాట. ఇంతకాలం అందరూ ఇగో ధర్నాకి ఎందుకు కూర్చున్నారు అని అనుకుంటున్నారా? అయితే ఏదైతే ఇగో ఇంతకు ముందు 24 రోజులు ఇగో పని దినాలుగా బీడీలు చేస్తుండే అట ఆడోళ్ళు. అయితే ఇప్పుడు మాత్రము 4 రోజులు, 3 రోజులు, 6 రోజులు మాత్రమే బీడీలు చేయడానికి తంబాకు, అదే విధంగా బీడాకు ఇస్తున్నారు. అయితే ఈ 1012 రూపాయలతోటి ఎట్లా ఇల్లు గడపాలి, ఎట్లా మా కుటుంబాన్ని పోషించుకోవాలని ఇలా ఇగో ప్రగతిశీల బీడీ కార్మికులు ఇగో ఇలా ఆడ ఈ ఆఫీస్ ముందర కూర్చున్నారు అన్నమాట. ప్రగతిశీల బీడీ కార్మికుల యూనియన్ మన ప్రధాన కార్యదర్శి సూర్యం గారు, అదేవిధంగా నిర్మల్ జిల్లా అధ్యక్షురాలైనటువంటి హరిత గారు ఇలా ధర్నా కూర్చుండి అలా న్యాయాన్ని కోరిందన్నమాట.
బీడీ కార్మికులందరికీ 26 రోజుల పని ఇవ్వాలని కోరుతూ తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU ఆధ్వర్యంలో ఈరోజు భైంసా సెంటర్ ముందు ధర్నా చేయడం జరిగింది. అనంతరం మేనేజ్మెంట్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ దాదాపు బీడీ కార్మికులందరూ రెక్కాడితే గాని డొక్కాడని బీడీ కార్మికులు నెలలో శివాజీ కంపెనీ 9 రోజుల పని కల్పిస్తూ ఇవాళ కార్మికులను నిండా ముంచుతున్నది. ఈ కార్మికులు తీవ్రంగా ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. దాదాపుగా 9 నెలల పాటుగా ఇవాళ కంపెనీ 9 రోజుల పనిని కల్పిస్తూ ఇవాళ కార్మికుల నిండా ముంచిన పరిస్థితి ఉన్నది. గతంలో కూడా యాజమాన్యాన్ని అడిగినప్పుడు వర్షాలు పడుతున్నాయి, గుజరాత్ లో తుఫాను ఉన్నది, తుఫాన్ కారణంగా ఇవాళ తగ్గిపోయింది, మార్కెట్ లేదు అని చెప్పిన యాజమాన్యం ఇప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయని మేము ప్రశ్నిస్తున్నాం. కార్మికులు ఏదైతే ఆవేదనతో, ఆకలితో, బాధతో ఇవాళ ఎండను లెక్క చేయకుండా ర్యాలీ ధర్నాలో పాల్గొన్నారు. కార్మికులకు ఇప్పటి వరకు కూడా యాజమాన్యం హామీ ఇవ్వకుండా కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది. తక్షణమే కార్మికులందరికీ నెలలో 26 రోజుల పని ఇవ్వాలని, అదేవిధంగా కార్మికులందరికీ 1000 బీడీలకు సరిపడే తునికాకు, తంబాకు ఆకును ఇవ్వాలని, అదేవిధంగా పిఎఫ్ లేని కార్మికులందరికీ కూడా పిఎఫ్లను ఇవ్వాలని ఈ సందర్భంగా మేము తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTUగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.